నమస్తే, welcome to studio four news. Balkonda మండల కేంద్రంలో తెలంగాణ ప్రజా ప్రభుత్వం ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం ద్వారా భూమి లేని నిరుపేదలకు సంవత్సరానికి పన్నెండు వేల ఆర్థిక సాయం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించినందున ఈ రోజు బాల్కొండ మండల కేంద్రంలో అంబేద్కర్ చౌరస్తా వద్ద అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ముఖ్యమంత్రి గారి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా బాల్కొండ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ముత్యాల సునీల్ కుమార్ మాట్లాడుతూ, కాంగ్రెస్ ప్రభుత్వం పేదల ప్రభుత్వమని చరిత్రలో ఎవరూ ఆలోచన చేయని విధంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భూమి లేని నిరుపేదలకు ఏటా పన్నెండు వేల రూపాయల ఆర్థిక సాయాన్ని ప్రకటించడం పట్ల ప్రజలంతా సంతోషంగా ఉన్నారని అన్నారు. రైతులకు రైతు భరోసా అమలు చేసినట్లేనని, పేదలకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం అమలు చేస్తున్నట్లు ముఖ్యమంత్రి ప్రకటించడం పట్ల బాల్కొండ నియోజకవర్గ ప్రజానికం తరపున ఆయన ముఖ్యమంత్రికి ధన్యవాదాలు తెలిపారు. కార్యక్రమంలో అన్ని మండలాల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మరి దాంట్లో భాగంగా ఆర్టీసీ ఉచిత ప్రయాణం అధికారంలోకి వచ్చిన వెంటనే రెండు రోజుల్లో చేయడం జరిగింది. గృహ పేదలు పేదల గృహాలకు రెండు వందల యాభై లోపల వాడే గృహాలన్నీ కూడా ఉచితంగా విద్యుత్ ఇవ్వడం జరుగుతుంది. మరి సిలిండర్ ఐదు వందల రూపాయలకి ఇవ్వడం జరుగుతుంది. మరి దీని రైతు భరోసా కింద రుణమాఫీ చేస్తామని చెప్పింది కాంగ్రెస్ పార్టీ. రుణమాఫీ రుణమాఫీ చెప్పిన విధంగానే రెండు లక్షలు ఏకకాలంలో చేస్తామని చెప్పి ఏకకాలంలో మాఫీ చేయడం జరిగింది. మరి ఆనాడు రైతులకు రైతు బంధు పథకం ఉంది. రైతు లేని పేదలకు ఎటువంటి పథకం అమల్లో ఉండేది కాదు. ప్రజల నుంచి, పేదల నుంచి, రైతు కూలీల నుంచి పెద్ద ఎత్తున డిమాండ్ ఉన్నప్పటికీ కూడా ఆ రోజు ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ పేద ప్రజలు విస్మరించిన సందర్భంగా మొన్న ఎలక్షన్ల సందర్భంగా ఏదైతే కాంగ్రెస్ పార్టీ వాగ్దానం చేసిందో, ఏ విధంగా అయితే రైతులకు రైతు బంధు, రైతు భరోసా అనే పథకాలు వర్తింపజేసిందో, మరి భూమి లేని పేదలకు, భూమి లేని రైతు కూలీలకు కూడా మేము సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తామని చెప్పి ఆ రోజు వాగ్దానం చేసింది. మరి చెప్పిన విధంగా మాట తప్పకుండా కొద్ది ఆలస్యం అయినప్పటికీ, అంటే ఏకకాలంలోనే ఒకటేసారి అన్ని జరగవు, సంవత్సరం లోపట్నే ఈ పథకాన్ని కూడా పేద ప్రజలకు తెచ్చి ఇస్తు ఇస్తున్నందుకు కాంగ్రెస్ పార్టీకి, రేవంత్ రెడ్డి గారికి, రాహుల్ గాంధీ గారికి, సోనియా గాంధీ గారికి మరియు మహేష్ కుమార్ గౌడ్ గారికి, భట్టి విక్రమార్క గారికి, ఎంటైర్ క్యాబినెట్ అందరు కూడా బాల్కొండ తరఫున, కాంగ్రెస్ పార్టీ తరఫున, బాల్కొండ ప్రజల తరఫున వారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.